నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నళిని శారీస్ మనం ప్రగతి నగర్ వెడుతుంటే నాకు అలా బోర్డు కనబడడం, నేను వాళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ శారీస్ నచ్చడం, ఆ తర్వాత ఆవిడకి సపోర్ట్గా నేను మీకు వీడియోలు అందిస్తూ రావడం జరిగిందండి. అయితే అనుకోకుండా నళిని గారి దగ్గర నుంచి ఆవిడ కట్టుకునే పేటేరు కానీ లేదంటే మన పొందూరు ఖాదీ కానీ చాలామంది బాగా ఇష్టపడ్డారు. సో వచ్చినప్పుడల్లా కూడా నేను ఒక వీడియో మీకు అందిస్తూ వస్తున్నాను. సో మరి ఈరోజు అన్నీ కూడా అవే శారీస్. ఎలా ఉన్నారు?
అవును సార్.
బాగున్నారా?
బాగున్నామండి.
అందరూ ఏమంటున్నారు మా సబ్స్క్రైబర్లు?
బాగున్నాయి అన్నారు మేడం.
అవునా?
అందరూ అదే.
ఈరోజు అన్నీ కూడా మనం పొందూరు
పేటేరు, పేరుపాలెం కాటన్ అని కొన్ని తెచ్చాం మేడం.
పేరుపాలెం కాటన్.
ఆ!
మీ పేటేరు మనం లాస్ట్ టైం పెట్టినప్పుడు జనాన్ని నచ్చాయా?
నచ్చినాయి మేడం.
నచ్చాయా?
తీసుకున్నారు మేడం.
తీసుకున్నారు.
ఆ!
అంటే హ్యాండ్లూమ్ శారీస్గా తను వెళ్ళాలి అని అనుకుంటున్నారు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఫ్యాన్సీ లాంటివి ఉన్నా కానీ చాలా వరకు మన నుంచి, మన వీడియో నుంచి అయితే ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి. మరి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అలాగే మేడం.
ఫస్ట్ శారీయే మంచిది పెట్టారు కదా, మంచి కలర్ కాంబినేషన్,
ఆ! నేను పట్టుకుంటాను మేడం.
లైట్ శనగపిండి కలర్కి బ్లూ అండి. ఇంకా ఈ చీరలు నచ్చని వాళ్ళు అంటూ లేరు.
<laughs>
చాలా బాగున్నాయి. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి?
3000 నుంచి 5000 వరకు మేడం.
3 నుంచి 5,000 వరకు మనం చూపిస్తున్నాము. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, లేదంటే ఇంకేదైనా బ్లౌజ్తో మీరు హైలైట్ చేయొచ్చు. ఇది పళ్ళు.
అది పళ్ళు మేడం.
అచ్చా, మనకి బ్లౌజ్ ఎలా వస్తుంది, ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
బ్లౌజ్ ఎలా. ఆ!
లేదు అని అనుకుంటే మీరు ఇంకా డార్క్ బ్లూ వేసి కూడా హైలైట్ చేసుకోవచ్చు.
ఆ!
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మారుతూ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్.
ఈ పళ్ళులో మనకి బ్లౌజ్ కూడా చక్కగా ఇలా వచ్చిందా?
ఇదే మేడం బ్లౌజ్.
అచ్చా, ఇది బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ప్రతిదానికి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి.
కానీ ఎంత హాయిగా ఉందండి కాటన్, మెత్తగా ఉంది. పొందూరు ఖాదీ శారీస్ ఇవన్నీ కూడా పొందూరు ఖాదీ కాటన్.
కాదు.
సో మీకు ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలామంది బాగా ఇష్టపడేది ఇలా లైన్స్ ఉండి బుటీ స్టైల్ కూడా బాగా ఇష్టపడతారు. దీనికేమో ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది. సో బ్లౌజ్ ఏదైనా మనం డిజైనర్ బ్లౌజ్ తోటి దీన్ని హైలైట్ చేయొచ్చు.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు సింపుల్గా ఇచ్చారు.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ కాంట్రాస్ట్ లానే వచ్చింది. ఇంకా ఏదైనా కలర్ వేసి కూడా మీరు హైలైట్ చేయొచ్చు. ఇవి మనకి 3000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 5 వరకు ఉన్నాయండి.
ఇది మ్యాంగో బుటీ మేడం.
చీరంతా వస్తుంది.
చీరంతా
చీరంతా చిన్న చిన్న బుట్టి దగ్గర దగ్గరగా వస్తుంది.
దగ్గర దగ్గరగా వస్తుంది.
ఇంకా తర్వాత ఏంటంటే మనకి శారీ అంతా ఇలా వస్తుందండి.
ఈ బ్లౌజ్ అను పళ్ళు మేడం.
ఆహా, అచ్చా, పళ్ళులో కూడా మనకి చిన్న బుట్టి వచ్చింది.
బ్లౌజ్ ఎలా వచ్చి పళ్ళు ఎలా వస్తుంది. చిన్న
కలర్ బాగుందండి, కలనేతగా ఉంది, కలర్ బాగుంది.
నెక్స్ట్ బ్లూ, ఇది చాలా ఒకప్పుడు బాగా వచ్చిన కలర్ బ్లూ కదండి, మధ్యలో తగ్గింది కానీ ఒకప్పుడు బాగా వచ్చేది ఈ కలర్.
అవును మేడం.
ఇది కూడా బాగుందండి. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజు ఓహో లైన్స్లా ఇచ్చారు.
ఇది బ్లౌజ్ మేడం. లైన్స్ ఇచ్చాడు.
పిల్లలు కూడా కట్టచ్చు కదా, మోడర్న్గా కట్టుకోవచ్చు.
అయ్యా కట్టుకోవచ్చు మేడం. ఇది పళ్ళు మేడం.
పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా కొంచెం మనకి డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారు. కలర్ బాగుంది.
ఇది కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగా.
నెక్స్ట్ రెండు వైపులా చిన్న జరీ బార్డర్ స్టైల్లో ఇది కూడా బాగుంది. జరీ బార్డర్ స్టైల్లో వచ్చింది. చీరంతా చెక్స్, చాలా బాగుంది.
చెక్స్ మేడం. పళ్ళులో కొంచెం జరీ అయినా సిల్వర్ ఇచ్చాడు.
అచ్చా, ఇది పళ్ళులో మనకి వీవింగ్ స్టైల్ మారింది, రన్నింగ్.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
దానికంటే కూడా ఇంకేదైనా కాంట్రాస్ట్ వేసుకుని మీరు హైలైట్ చేసుకోవచ్చు.
దీంట్లో 2 కలర్స్ మేడం.
అచ్చా, ఈ రెండు కలర్స్ ఉన్నాయి, రెండు బాగున్నాయి.
ఈ 2 కలర్స్
మంచి మెరూన్ కలర్ ఒకటి వచ్చింది, బ్లూ కలర్ ఒకటి వచ్చింది, ఎల్లో
ఇలా మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
బుట్టి వచ్చింది మేడం. గడి వచ్చి బుట్టి వచ్చింది.
బొట్టి కూడా చక్కగా వీవింగ్లో వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
మేడం
పళ్ళు బ్లౌజ్ ఇవన్నీ ప్యూర్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది పళ్ళు,
అది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్, ఇది బ్లౌజ్. క్లాత్ ఇంక దీని గురించి మనం వర్ణించి చెప్పక్కర్లేదు, ప్యూర్ 100% హ్యాండ్లూమ్ శారీస్.
దీంట్లో ఇంకో కలర్ మేడం.
ఇది బాగుంది, లైట్ కలర్. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం డార్క్, లేదు లైట్ ఇష్టపడతా ఉంటే అలా లైట్కి వెళ్ళచ్చు.
ఇది లైట్. లైట్ కావాలన్న వాళ్ళకి లైట్, డార్క్
అవును. నెక్స్ట్ రెడ్ శారీ, ఇది కూడా బాగుంది. మరీ రెడ్ కూడా కాదండి, డిఫరెంట్ కలరు.
మేడం.
ఇది కూడా బాగుంది.
చీర అంతా బుట్టి వస్తుంది మేడం. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది మనకి పళ్ళు వస్తుందండి. నెక్స్ట్ వచ్చి ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలాంటి ఎల్లో తోటి ఇంకా హైలైట్ చేయొచ్చు. రొటీన్ చీరలాగా కట్టేసుకోకుండా ఇంకొంచెం హైలైట్ చేసుకోవచ్చు.
అవును మేడం.
నెక్స్ట్ పొందూరు ఖాదీలో చెక్స్ తోటి, మొత్తం చెక్స్ తోటి వచ్చింది. ఇది కొత్తగా వచ్చినట్టుందేమో కదండి, ఇంతకుముందు మనం ఈ స్టైల్ చేయలేదు.
అవును మేడం, చేయలేదు మేడం.
బార్డర్లో కూడా చాలా చక్కగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. చీర అంతా చెక్స్. కొంతమంది చెక్స్ చీరలు చాలా బాగా ఇష్టపడతారు.
ఇది బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు మేడం. పళ్ళు ఇలా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది,
పళ్ళు సింపుల్గా వచ్చింది, బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇచ్చారు కాబట్టి మీరు ఏదైనా ఇలాంటి రెడ్ కలర్ బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు.
రన్నింగ్లో వచ్చింది. రెడ్ కలర్ వేసుకుంటే
నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుందండి.
ఇది శారీ మేడం.
వావ్, మంచి లైట్ కలర్, చాలా బాగుంది శారీ. వర్క్ చేసేవారికి చాలా చాలా బాగుంటుందండి. కూల్గా హాయిగా ఉంది శారీ.
ఇది పళ్ళు మేడం.
ఇది పళ్ళు వస్తుంది. తర్వాత మనకు పళ్ళులో కూడా కొంచెం వీవింగ్ స్టైల్ వచ్చింది. దీనికి బ్లౌజ్ మళ్ళీ లైన్స్లో వచ్చిందండి, కొంచెం డిజైనర్ శారీలా ఉంది.
లైన్స్లో బ్లౌజ్ ఇచ్చాడు. అవును మేడం. ఇది ఇంకా 2 కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
అచ్చా, మొత్తం మనకి 3 శారీస్ ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించండి. నేను స్క్రీన్ పైన నళిని శారీస్ వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు వారికి చక్కగా పంపిస్తే మేడం మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. నచ్చినవి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది కొంచెం పెద్ద చెక్స్ ఏమో కదండి.
అవును. పెద్ద చెక్స్ మేడం. సిల్వర్‌తో వచ్చి బూటీ వచ్చింది మేడం.
అచ్చా, చీర అంతా సిల్వర్లా వచ్చి అక్కడక్కడ బూటి, కానీ మళ్ళీ ఇది మనకు చక్కగా థ్రెడ్ వచ్చింది కదండి.
ఆ! బూటీ వచ్చింది. ఆ! ఇది థ్రెడ్డే మేడం.
ఎంత బాగుందో, ఎక్కడ గుచ్చుకోకుండా మెత్తగా ఉండే శారీస్ అండి. పెద్దవారి దగ్గర నుంచి అందరికీ బాగుంటాయి.
ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజు మెరూన్ కలర్ వచ్చి కొంచెం.
ఓ, మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చారు దీనికి వెరైటీగా, బాగుంది.
ఆ! అవును. అవునవును మేడం.
ఆ బ్లౌజ్ ట్రై చేయొచ్చు.
ఆ!
ఇవన్నీ కూడా మీకు 3000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉన్నాయి. అన్నీ మనం రేట్ చెప్తూ వెళ్ళాలంటే కష్టం కాబట్టి మీకు కలర్స్ చూపించేస్తున్నాను. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, తను మీకు నళిని గారు మీకు చక్కగా ప్రైస్ అన్నీ కూడా చెప్తారు. బ్లాక్ ఇంకా నెక్స్ట్ లెవెల్ కదా, చాలా బాగుందండి.
ఇది బ్లాక్ మీద. అవును మేడం. యెల్లో కలర్.
బ్లాక్ సిల్వర్ బార్డర్, అలాగే మనకి చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు.
బోర్డర్. కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది పళ్ళులో వీవింగ్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
అవును మేడం.
పళ్ళులో వీవింగ్ వచ్చింది.
ఇది బ్లౌజు యెల్లో కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ మళ్ళీ మనకు కాంట్రాస్ట్ వచ్చింది, బాగుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఆ! ఇది బ్లౌజ్.
చాలా బాగుందండి. బ్లాక్ శారీ అయితే మాటలు లేవు, అంత బాగుంది. నెక్స్ట్ పింక్, ఇది కూడా బాగుంది. మంచి పింక్ కలర్, ఇది కూడా
సిల్వరు బుటీ ఒకటి, థ్రెడ్ బుటీ ఒకటి మేడం ఇది.
ఆ చాట్లా వచ్చింది వెరైటీగా, బాగుందండి బుట్టి.
హ్మ్.
ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది.
అవును మేడం.
చీరంతా చిన్న బుట్టి ఉంటుంది, ఇది పళ్ళు వస్తుందండి.
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ ఏమో సారీ ఇచ్చాడు ఇలాగా.
ఓ, ఇది కాంట్రాస్ట్ బాగుంది.
ఆ! ప్లెయిన్.
ఆ బ్లౌజ్కే మనం వెళ్ళొచ్చు, చాలా బాగుంది.
అవును. ఇదంతా థ్రెడ్డే మేడం.
ఇది కూడా బాగుంది.
ఆ! థ్రెడ్ బుటీ అను.
లైట్ శనగపిండి కలర్ అనొచ్చేమోలేండి కదా, అంత అలా వచ్చి ఆరెంజ్ కలర్లో థ్రెడ్ తోటి వచ్చిందండి, మంచిగా వచ్చింది.
ఆ! అంతేనే మేడం. అంతే మేడం. ఆరెంజ్ కలరు. అవును.
క్లాత్ కూడా అసలు ఇంక వీటి గురించి మనం చెప్పక్కర్లేదు.
<chuckles>
ప్యూర్ 100% హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ కాటన్. ఇంత కలెక్షన్ మనకి నళిని గారి దగ్గర మాత్రమే దొరుకుతాయి ఇవి. ఎందుకంటే వీవర్స్ తయారు చేసి ఇచ్చి <clears throat> చాలా ఓపిక్గా వెయిట్ చేయాలి. మంచి కలెక్షన్ కావాలి, మంచి కలర్స్, మంచి బడ్జెట్లో అని అనుకుంటే మీరు నళిని గారిని సంప్రదించవచ్చు.
దీంట్లో ఇంకో కలర్ మేడం.
అది కూడా బాగుందండి. పింక్ కూడా డిఫరెంట్గా ఉంది కదా, రెండు కలర్స్.
ఆ! అవును మేడం. ఇదొకసారి
నెక్స్ట్ లైట్ సిమెంట్ కలర్ అండి. ఇంకా సిమెంట్ కలర్కి చిన్న టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చింది.
చిన్న బార్డర్.
కొన్నాళ్ళు కట్టిన తర్వాత దీని మధ్యలో ఏదైనా ప్రింట్ లాంటిది కూడా వేయించుకోవచ్చు కదండి, చీర పాడవకుండా ఉంటుంది.
వేసుకోవచ్చు మేడం. అవును మేడం. ఆ! అవును.
ఈ హ్యాండ్లూమ్ చీరలు ఏంటంటే ఉతికే కొద్దీ బాగుంటాయి.
అవును మేడం. ఇది పళ్ళు మేడం.
ఇది కూడా బాగుంది.
రన్నింగ్‌లోనే ఇచ్చేసాడు మేడం బ్లౌజ్.
రన్నింగ్ సరిగ్గా దాన్ని డిస్టర్బ్ చేయడం కంటే కూడా మీరు ఏదైనా ఈ కలర్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
హ్మ్. అదే.
నెక్స్ట్ లైట్ బ్లూ అండి. ఈ ఇండిగో బ్లూ చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ వీవింగ్ స్టైల్ కూడా మారింది.
చాలా బాగుందండి. ఇది వీవింగ్ కూడా చాలా బాగుంది. చక్కగా మనకి వీవింగ్ వెరైటీగా ఇచ్చారు. బ్లౌజ్ ఇలాంటి బ్లౌజ్తో కూడా దీన్ని హైలైట్ చేయొచ్చు మనం.
ఇది పళ్ళు మేడం.
ఇది పళ్ళు, పళ్ళులో ఎక్కువ ఇచ్చినట్టున్నాడు కదండి.
అవును మేడం.
వాడే కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
<laughs> ఇచ్చేసాడు.
కాంట్రాస్ట్ బ్రహ్మాండంగా వచ్చిందండి.
<laughs>
ఎంత బాగుందో. చక్కగా అలా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ జాబ్ చేసే పిల్లలు అలా కట్టుకుని మంచిగా రెడీ అయితే బాగుంటుంది శారీస్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ చీరలు. హ్యాండ్లూమ్ చీరలు మనకి ప్యూర్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్లో మరొక కలర్. ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది కదండి.
ఇదొక మేడం. అవును మేడం. కింద బుటీ వస్తుంది, పైనంతా లైన్స్.
కింద బుట్టి వచ్చి ఇదంతా లైన్ లాగా చాలా బాగా ఇచ్చారు. కలర్ బాగుంది.
కలర్ బాగుంది మేడం. పళ్ళు ఇలా
పళ్ళు అచ్చా, ఇది పళ్ళు వచ్చి మనకి కాంట్రాస్ట్ కూడా చక్క మంచి బ్లౌజ్ ఇచ్చారండి.
బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ కూడా బాగుంది. ఇది హ్యాండ్లూమ్ వలన ఏంటంటే మీరు వాడే కొద్దీ ఇంకా థిక్నెస్ వస్తూ చీర చాలా బాగా మన్నుతుంది, అంటే షైనింగ్ వస్తూనే ఉంటుంది వాడుతున్న కొద్దీ.
షైన్ వస్తుంది మేడం. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఈ లైట్ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ బ్లౌజ్ తోటి మనం దాన్ని చీరని హైలైట్ చేయొచ్చు. మొత్తం 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్
ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్. ఇవి మీకు ఏంటంటే 3000 నుంచి ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 5 చేంజ్ వరకు ఉంటాయి. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా చక్కగా వీవింగ్ చాలా బాగా ఇచ్చారు. మంచి క్లాస్ కుంది. ఒక బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది మేడం.
ఇది పళ్ళు,
పర్లేదు మేడం.
ఇది పళ్ళు.
బ్లౌజ్ బ్లాక్ వచ్చింది. బ్లౌజ్కి బుట్టి ఉంది మేడం.
బ్లౌజ్వి కూడా మళ్ళీ బుట్టి ఉందండి వెరైటీగా కదా.
అవును మేడం, అవును.
చాలా అందంగా ఉందండి చీర. కొంచెం పిల్లలు కూడా కట్టచ్చు అలా ఉంది డిజైన్.
దీంట్లో ఇంకొక కలర్ మేడం.
అచ్చా, ఈ కలర్ బాగుంది, ఎల్లో కలర్ చాలా అందంగా ఉంది ఎల్లో కలర్.
అలా కలర్.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్. ఈసారి అయితే చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చినట్టుంది కదా,
శ్రావణ మాసం అని తీసుకొచ్చాను మేడం.
చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి. ఇప్పుడు ఏమైపోయిందంటే శ్రావణం లేదు ఆషాఢం లేదు, ఎప్పుడు వచ్చితే అప్పుడు కొనుక్కోవడమే. ఇది కూడా మంచి లైట్ కలర్ అండి, ఎంత బాగుందో శారీ. మంచిగా ఇచ్చారు, బుట్టి చాలా వెరైటీగా ఉంది. పళ్ళు బ్లౌజ్ కింద ఇందులో సిల్వర్, గోల్డ్, కాపర్ అలా ఇచ్చారు పళ్ళు.
పళ్ళు
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్.
మళ్ళీ హ్యాండ్స్కి చక్క బుట్టి కూడా వచ్చింది.
హ్యాండ్స్ కూడా బుటీ ఇచ్చాడు మేడం.
అంటే కొంచెం మోడర్న్గాను ఉన్నాయి, మళ్ళీ అలా అని కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేలాను ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయండి ఇందులో కలర్స్.
కట్టుకునేలాగా. దీంట్లో కలర్స్ 2.
మొత్తం 3 రంగులు కూడా బాగున్నాయండి. అలా వెరైటీ కోటు కూడా తీసుకోవచ్చు హ్యాండ్లూమ్ ఇష్టపడేవారు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది కూడా మంచి బ్లూ కలర్, డిఫరెంట్ బచ్చల పండు రంగులు, లైట్ డార్క్ అలా అని చెప్పచ్చు. ఇది బుట్టి పెరిగిందండి మళ్ళీ మంచిగా కదా, జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది.
ఇది పెద్దదండి. ఇది జామదాని వీవింగ్ మేడం.
ఇది కొంచెం జామ్దాని వీవింగ్ బాగా ఇచ్చారండి.
ఇది పళ్ళు మేడం.
శారీ అంతా ఇచ్చారు జామ్దాని.
ఇదేమో పళ్ళు మేడం. ఇది బ్లౌజు. బ్లౌజ్ కూడా బుటీ వచ్చింది.
ఓ బ్లౌజుకు కూడా జామ్దాని బుట్టి వచ్చింది. కలర్కి చాలా అందంగా మ్యాచ్ అయిందండి. చాలా బాగుంది శారీ ఇది.
మ్యాచ్ అయింది. అవును మేడం. దీంట్లో ఇంకొక కలర్ మేడం.
ఇంకో కలర్ మెజంతా పింక్ కలర్ ఉంది. సో ఈ శారీస్ వచ్చి మీకు 3000 నుంచి స్టార్ట్ అవుతాయి, 5000 చేంజ్ వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్. Next light colours కావాలి మాకు బాగా లైట్గా అనుకునే వారికి ఇది బాగుంటుంది కదండి.
బాగుంది.
ఇది ఏంటంటే ఈ బుట్టి ఇలా ఇచ్చారు కాబట్టి ఏదైనా chicken curry work white blouse అలా కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు మేడం.
మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది శారీ.
ఇది పళ్ళు మేడం.
దీనికి కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజు.
చాలా భలే కరెక్ట్ మ్యాచింగ్ ఇస్తున్నారు. ఇది కూడా చాలా బాగుంది. ఇంకొక శారీ ఉన్నట్టుంది కదా.
దీంట్లో ఇంకొక కలర్ మేడం ఇది.
ఓ అది కలర్ కూడా చాలా బాగుంది.
అదొక కలర్, ఇదొక కలర్.
ఇది చీర అంతా కూడా చిన్న చిన్నగా వచ్చిందండి, జామదాని వీవింగ్ చిన్న బుట్టి వచ్చి మనకి లైన్స్లా వచ్చింది.
బుట్టేసి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇక తర్వాత ఇండిగో బ్లూలో ఇంకొకటి వచ్చింది.
ఇంకొక డిజైన్ మేడం.
ఇండిగో బ్లూ స్టైల్లో వచ్చింది. ఇదంతా కూడా జామ్దాని వీవింగ్,
సరే. జామదాని మేడం మొత్తం వస్తుంది.
లైన్స్లా వచ్చి జామ్దాని వీవింగ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ మేడం.
మంచి కలర్, చాలా బాగుంది.
తిరగవా.
వీటికి కాంట్రాస్ట్ సాధ్యమైనంత వాళ్ళే లైట్ కలర్ ఇచ్చేసారండి, బాగుంటాయి. అందులోకి మెత్తటి కాటన్ బ్లౌజ్ ఏమో హాయిగా కూడా అనిపిస్తుంది. ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం.
బ్యూటిఫుల్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ కావాలి అని అనుకునే వారికి ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి ఈ సారీ. మీరు హాయిగా ఆన్లైనా లేదంటే రావాలనుకుంటే కూడా రావచ్చు. ఇది కూడా బాగుంది. ఇదంతా కూడా జామ్దాని వీవింగ్, మొత్తం జామ్దాని వీవింగ్ రెండు వైపులా డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది పళ్ళు మేడం.
ఇది పళ్ళు.
బ్లౌజ్ కూడా ఇదే మేడం.
బ్లౌజ్ మనకి చెక్స్ లానే వచ్చిందండి, చక్కగా చెక్స్ లాగా బ్లౌజ్ వచ్చింది.
ఈ రెండు బ్లౌజ్ వచ్చింది. లంగా ఓణి టైప్లో వస్తుంది మేడం.
ఓహో, ఇది కుచ్చుల దగ్గర వస్తుంది, పిల్లలకి భలే ఉంటుంది కదండి.
కుర్చీల దగ్గర. అదే అదే. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి మేడం.
ఇవి చాలా బాగున్నాయి. చీర అంతా పళ్ళు దగ్గర అది జామ్దాని వీవింగ్ వచ్చింది. లోపల ఏంటంటే మనకి కుచ్చుల దగ్గర చక్కగా ఈ ఇలా వచ్చింది.
కుర్చీల దగ్గర సార్లు వస్తాయి. అదే
తర్వాత బ్లౌజ్ కూడా మనకి అలా చెక్స్ తోటి వచ్చింది.
బ్లౌజ్ చెక్స్, పళ్ళు చెక్స్.
చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కట్టుకునేలాగా కూడా ఉన్నాయి. అంటే హ్యాండ్లూమ్ ఇష్టపడే పిల్లలు ఉంటారు కదా, అటువంటి వారికి చీరలు చాలా బాగుంటాయి.
ఇది ఒక వర్క్, ఇది ఒక కలర్లో ఈ వర్క్ మేడం.
ఓ ఇది కూడా బాగుంది. ఇదంతా కూడా జామ్దాని, మొత్తం ఇదంతా జామ్దాని. ఇది కూడా చాలా స్టైలిష్గా చేశారు. ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
పళ్ళులో మనకి మొత్తం జామ్దాని ఇచ్చారు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది.
బ్లౌజ్
చీర అంతా కూడా మొత్తం జామ్దానియే, చాలా బాగుంది.
మొత్తం ఉందండి. దీంట్లో ఇంకొక కలర్ మేడం. ఈ 2 కలర్స్ వచ్చినాయి.
2 కలర్స్ ఉన్నాయి, రెండు కూడా డిజైన్ చాలా బాగున్నాయి, రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది మళ్ళీ ఇంకొక కాటన్ మేడం, పేరుపాలెం కాటన్ అని.
ఓ
ఇది కూడా కాటనే.
అచ్చా, ఓకే. ఇప్పుడు పేరుపాలెం అండి. ఇంతవరకు ఏంటంటే మనం జామ్దాని వీవింగ్ తోటి ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్ చూసాం, చాలా బాగున్నాయి. కలెక్షన్ కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 25 శారీస్ రెడీగా ఉన్నాయండి. మీరు గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కావాలన్నా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు తెప్పించిస్తారు. అన్ని హ్యాండ్లూమ్ శారీస్ పొందూరు ఖాదీ కాటన్లో మాకు ఇంకా చాలా కావాలి అని అనుకునేవారు మీరు నళిని గారిని సంప్రదించవచ్చు. నెక్స్ట్ మనం పేరుపాలెం కాటన్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. పేరుపాలెం, ఓ కానీ ఎన్నున్నాయో కాటన్స్ కదండి, ఎంత బాగుందో జరీ బార్డర్లా వచ్చి.
పేరుపాలెం కాటన్ మేడం. కాటన్స్లో చాలా ఉన్నాయి.
ఇది కూడా complete light weight sari,
Light weight sari madam. ఇది పళ్ళు వస్తుంది మేడం.
చాలా బాగుంది. మెత్తటి కాటన్ శారీస్ అండి, కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి పండగ.
ఇది రన్నింగ్ బ్లౌజ్ మేడం, రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ వచ్చింది, వెళ్తే దానికి వెళ్ళొచ్చు, లేదంటే ఇలాంటి ఎల్లోది ఏదైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇవి 2000 వరకు అట్లా ఉంటాయి మేడం.
అచ్చా, 2000 2000 చేంజ్ అలా ఉంటాయండి. ఇవి పేరుపాలెం కాటన్, ఇది కూడా Handloom sari, cotton కూడా కాదు, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
దీంట్లో ఇంకొక colour madam.
పేరుపాలెంలో ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు గిఫ్టింగ్ పర్పస్గా పెట్టాలనుకుంటే ఇలాంటివి చాలా బాగుంటాయి. ఎంత బాగుందో శారీ, ఇది కూడా బాగుంది.
అలాగే.
ఇది పేరుపాలెమే,
ఇది పేరుపాలెం కాటన్ మేడం.
కానీ పిల్లలు కట్టుకునేలాగా
అవును మేడం. ఇది కొంచెం ఏంటంటే గెంజి పెట్టకుండా ఉంచవచ్చు మేడం వీటికి. ఈ కొన్నిటికి గెంజి పెట్టక్కర్లేదు, వీటికి పెట్టక్కర్లేదు మేడం, వీటికి డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు మేడం.
పెట్టక్కర్లా. ఓ ఇలా డైరెక్ట్ కట్టేసుకోవచ్చు చీర. అంటే డైలీ కాటన్ చీరలే ఇష్టపడేవారు ఉంటారు చూడండి. ఇప్పుడు తను కడుతూ ఉంటారు నళిని గారు. అసలు ఆవిడ ఊహ తెలిసింది అంటే చీర కట్టుకోవడం మొదలెట్టిన దగ్గర నుంచి కూడా పేటేరు చీరలేదు అంటే కూడా కట్టలేదంట ఆవిడ.
అలవాటు అయిపోయింది.
ఎంత బాగుందో చూడండి, మనం గంటకో చీర వెరైటీ మార్చేస్తున్నాం, కానీ ఆవిడ ఆ పేటేరు చీరే కడుతూ ఉంటారట. సో అలా ఇష్టపడే హ్యాండ్లూమ్ ఇష్టపడే వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుందండి, చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ ఇందులో చిన్న బార్డర్, గంగా జమున బార్డర్
ఇది అంతే మేడం, చిన్న బుట్టా వచ్చి
ఇలా వచ్చింది. గంగా జమున బార్డర్ ఇచ్చారు, పైన ఒక కలర్ కింద ఒక కలర్, చాలా బాగుంది శారీ. చిన్న చిన్న బుట్టీతోటి ఎంత బాగుందో.
రన్నింగ్ బ్లౌజ్లే మేడం వీటికి. వీటన్నిటికీ కాంట్రాస్ట్ రాలేదు, రన్నింగ్ వచ్చింది.
అంతే. దీనికి ఏం చేయాలంటే ఇలాంటి కలర్ వేసుకుంటే అందంగా కూడా ఉంటుందండి.
బ్లౌజ్ బాగుంటుంది.
ఇవి పేటేరు సారీస్, పేటేరు హ్యాండ్లూమ్ సారీస్,
దీంట్లో ఇంకొక కలర్ కాదు, ఇది కాదు మేడం, ఇది పేరుపాలెం కాటన్ మేడం.
Perupalem, sorry Peteru కాదు, సారీ పేరుపాలెం.
ఇక్కడ నుంచి పేటేరు వెళ్తుంది మేడం.
ఓకే, ఇప్పటి వరకు మనం పేరుపాలెం చూపించామండి.
అదే. అదే.
గంగా జమున బార్డర్ తోటి చక్కగా చిన్న బుటీ వచ్చి ఇవి 2000 2000 చేంజ్ అలా ఉంటాయి.
అలా
సో మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. శుభకార్యం ఉంటే ఎక్కువ కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు మీకు తెప్పించిస్తారు. ఇక తర్వాత ఏంటంటే మన నళిని గారికి బాగా ఇష్టమైన మీ ఊరు చీరలు.
పేటేరు. అవును మేడం.
ఎంత బాగుందండి చీర కదా,
పేటేరు శారీస్. ప్లెయిన్ శారీస్ అడుగుతున్నారని తెప్పించాను.
బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా వచ్చింది. పళ్ళు చారొచ్చి బ్లౌజ్ కూడా చారొస్తది మేడం.
ఇటు వేద్దామండి.
ఇట్లా బ్లౌజ్ ఇది వస్తది.
ఓకే, ఎంత బాగుందండి కాటన్. 80 కౌంట్ వస్తుందంటారా?
100 మేడం.
100 వస్తుంది మనకి, 100 కౌంట్లో వస్తుందండి.
100.
చాలా బాగుంది శారీ. దీనికి ఏదైనా బ్లౌజ్ మనకి రన్నింగ్లో వస్తుంది.
ఉంది మేడం. రన్నింగ్‌లో ఉంది ఇది. ఈ కలరే వస్తది. యెల్లో కలర్ వచ్చింది.
అచ్చా అచ్చా, చూడండి, లేదు అని అనుకుంటే మీరు ఇంకేదైనా వేసుకోవచ్చు కూడా.
ఆ! ఆ!
ఎంతవరకు ఉండొచ్చండి పేటేరువి?
పేటేరు 2000 లోపు మేడం. 1650 పడతదిది.
అచ్చా, ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పాలి కాబట్టి నేను వాళ్ళు చూపించేస్తున్నానండి.
ఆ!
ఇవి కూడా 2000 రూపాయల లోపు పడతాయి.
ఆ! ఇది 100 count madam. Cotton, pure cotton. పేటేరే ఇవి కూడా.
అసలు చీర పట్టుకుంటేనే తెలిసిపోతుంది ఎంత లైట్ వెయిట్.
<laughs>
తనైతే ఒక 20 ఏళ్ళ నుంచి కడుతున్న చీర కట్టారు మన షూటింగ్లో. చాలా అంటే కడుతున్న కొద్దీ కూడా చీర షైన్ వస్తాయండి.
షైన్ వస్తాయండి శారీస్. ఉతికిన కొద్దీ షైనింగ్ వస్తాయి.
అవును, కానీ ఇది ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది.
కాటన్ మంచిది. ఇది పళ్ళు మేడం.
ఓకే, పర్లేదు.
దీంట్లో కూడా బ్లౌజ్ ఉంటది మేడం. మళ్ళీ వేరే బ్లౌజ్ పెట్టాం మేడం. ఈ పోచంపల్లి బ్లౌజులు పెట్టాం.
అచ్చా, ఈ బ్లౌజ్ ఉంది కానీ మీరు వేరే సెపరేట్గా ఇలా డిజైన్ చేస్తారు.
డిజైన్ చేయించాము.
ఇప్పుడు ఆ బ్లౌజ్తో కలిపి తీసుకుంటే ఎంత అండి అది?
రేటా మేడం?
మనం ఒకవేళ బ్లౌజ్తో తీసుకుంటే ఆహా 2000 పడుతుందండి.
బ్లౌజ్‌తో కలిపే మేడం 2000 పడతది. 2 బ్లౌజులు 2000.
అవును, హ్యాండ్లూమ్ Saris.
బ్లౌజు దీంట్లో blouse. Handloom saris madam.
ఇందులో ఇంకా మీకు కలర్స్ ఉన్నాయండి. ఎంత బాగుందో ఈ చీర, చక్కగా అలా ఫాల్ వేసుకుని ఆ బ్లౌజ్ వేసుకుంటే ప్రశాంతంగా కనబడతాం అందరికీ.
Colours <laughs> చూసుకోండి మేడం.
మొత్తం ఇంకా శారీస్ తెలిసిపోతుందండి ఎంత బాగుంది.
కాటను మంచి కాటన్ మేడం. మరి కాటన్ ఈ నేతల.
లాస్ట్ టైమే అన్నాను అసలు పేటేరు ఎంత బాగుందో ఇక్కడ తెలుస్తుందండి మనకి.
<laughs>
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్, ఇప్పటికీ ఇంకా లోపల లోపల ఊళ్ళల్లో నేస్తున్నారు.
ఇక్కడ తెలుస్తది మేడం. హ్యాండ్లూమ్ శారీస్ మేడం.
సో వాళ్ళు చేసినంతకాలం మనం కట్టుకోవడమే అంతే.
<laughs> ఇదేమో ఇట్లా ఇచ్చాడు మేడం బ్లౌజు.
ఓ బ్లౌజ్ ఇది కూడా వెళ్ళొచ్చు, మీరు ఇచ్చిన బ్లౌజ్ కూడా మనం చక్కగా పెట్టుకోవచ్చు.
దీంట్లో వెళ్ళొచ్చు. తీసుకోవచ్చు. అన్నీ 2000 లోపు తెప్పించాం మేడం. అందరూ ఇట్లా కాదు కదా! కొన్ని కూడా ఇలా పెడదామనే ఉద్దేశంతో.
మంచి ఐడియా.
<chuckles>
అవునులేండి, కొంతమంది డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలనుకుంటారు, అది మనం మార్కెట్ వెళ్ళక్కర్లేకుండానే తనే సెట్ చేసి ఇచ్చేసారు.
అదే. ఇది ప్లెయిన్ మేడం. ఇది ప్లెయిను.
ప్లెయిన్.
ఇది ఇట్లా ఉంటది. పేటేరు చీర ఇది. మనకి ఏది కావాలన్నా చేయించుకోవచ్చు. అంచు ఇలా వస్తది. పళ్ళు ఇలా వస్తది మేడం.
ఓకే అండి, దానికి మామూలుగా రన్నింగ్ ఉంది, కాకుండా తను అట్లా ప్లాన్ చేశారు.
బ్లౌజు దీంట్లో ఇలా ఇచ్చాం మేడం. ప్లాన్ చేసాం.
సో మీకు కావాలనుకుంటే చక్కగా అలా కూడా తీసేసుకోవచ్చు.
అవును మేడం.
ఇవి 2000 రూపాయల లోపల వస్తాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఉన్నాయండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇలా ఇచ్చేయండి కలర్స్.
2000 లోపు వస్తాయి మేడం.
ఓ అన్నీ కూడా బ్లౌజులతోటి సెట్ చేసి పెట్టారండి. ఎంత బాగున్నాయో శారీస్. మీరు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్. ఇలా వస్తాయి. ప్రతిదానికి కూడా బ్లౌజ్ సెట్ చేసి పెట్టేశారు. ఇంక మీరు మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూడా తెచ్చుకోక్కర్లేదు. ఇంకా ఇలా వస్తుంది. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఇవి పేటేరు శారీస్. మనం అంతకుముందేమో పేరుపాలెం హ్యాండ్లూమ్ కాటన్ చూసాము. తర్వాత వాళ్ళ పేటేరు ఊరికి సంబంధించిన శారీస్. ఇంతకుముందు చూసినవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ కాటన్ శారీస్. అన్నీ కూడా హ్యాండ్లూమ్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ అండి. ఇప్పుడు మనం ఇంతకుముందు చెక్స్ చూసాం కదా, అందులో మరొక వెరైటీ వైలెట్ కలర్లో.
వైలెట్ కలర్లో చూసాం కదా మేడం. ఈ మళ్ళీ వీటిలో కలర్స్ మేడం.
బ్లౌజ్ బాగుంది చక్కగా కదండి. ఇందులో బ్లౌజ్ ఉంది, కాకపోతే దాన్ని అలా ఉంచేసుకుని కూడా మీరు ఈ డిజైనర్ బ్లౌజ్ ఇలా వేసుకోవచ్చు.
ఉందండి.
ఎంత బాగుందో, వీవరే ఇచ్చారటండి, చాలా చక్కగా సెట్ చేశారు. ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. ఇదేమో పళ్ళు ఇలా ఇస్తాడు మేడం, చార్లు ఇస్తారు.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా దీంట్లో ఉంది మేడం.
అచ్చా, మనకి బ్లౌజ్ ఉంటుంది ఇలా రన్నింగ్, కానీ దీన్ని డిస్టర్బ్ చేయడం కంటే కూడా దీన్ని వదిలేయండి.
రన్నింగ్ కాదు అదే
అలా బ్లౌజ్ సెట్ చేశారు, మీరు అలా వాడచ్చు.
అలా ఈ కలర్స్ ఉన్నాయి మేడం.
అది బ్లౌజ్ పెట్టేసేయండి. ఇలా వస్తాయి చక్కగా. ఎంత బాగున్నాయో బ్లౌజులు. బ్లౌజ్ కోసమైనా మనం చీర కొనొచ్చండి. చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి.
దీంట్లో ఈ ఫైవ్ కలర్స్
ఇందులో మొత్తం మనకి కలర్స్ కూడా దొరికాయి. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ పేటేరు శారీస్ అనేవి ఏంటంటే మీకు 2000 బిలోలో అలా వస్తాయి.
2000 వరకు ఉన్నాయి మేడం, అంతే ఎక్కువ.
నెక్స్ట్ శారీ
ఇదేమో థ్రెడ్ వీవింగ్ మేడం.
మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది, కానీ మెత్తగా శారీ ఎంత బాగుందండి కదా, చాలా చక్కగా ఉంది.
<laughs> చాలా
ఇటువే ప్రతి చీరల్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇలా వస్తుంది.
దీనికి బ్లౌజ్ ఇచ్చాడు మేడం, ఇలా కాంట్రాస్ట్ ఇచ్చాడు మేడం.
దీనికి కూడా రన్నింగ్ వస్తుంది. అచ్చా, కాంట్రాస్ట్ ఇది వచ్చింది కదా, ఇది వచ్చింది.
కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ పెట్టేసాయి.
ఇందులో కలర్స్
అన్ని హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా మగ్గాల మీద చక్కగా తయారైనవి. 100 కౌంట్ ఉంటాయి. మెత్తటి కాటన్, మీరు కట్టే కొద్దీ కూడా ఇంకా చాలా చక్కగా ఉంటాయి. కట్టి కట్టి తర్వాత చక్కగా వాష్ చేసి చంటి పిల్లలు పక్క కింద కూడా వేయచ్చు.
అదే అంతే అంతే మేడం.
ఏమంటే మెత్తగా. ఇప్పుడు సోకులు ఎక్కువైపోయి వాడట్లేదు మరి.
<laughs>
మన పిల్లలకి అది కాదు ఏంటి వేసింది, ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలే వేసాం.
అవును మేడం. ఇది బ్లాక్ మేడం,
నెక్స్ట్ సారీ ఇది కూడా చాలా బాగుంది. కొంచెం లేటెస్ట్ డిజైన్గా ఉందండి. చెక్స్ వచ్చి ఇవే రోజువారీ కట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మీకు హ్యాండ్లూమ్ శారీస్లో కావాలనుకుంటే 100 కౌంట్లో మీకు ఇంకా కలర్స్ కూడా సేమ్ బ్లాక్లో ఇంచుమించు 6 శారీస్ దాకా ఉన్నాయి.
స్లేమ్ బ్లాక్.
సో నచ్చిన వారు మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
పోయినసారి బ్లాక్ అడిగారు మేడం, అందించలేకపోయాము, అందుకే కానీ బ్లాక్ ఎక్కువ తెప్పించాను.
అది మగ్గాల మీద తయారవుతాయి కదండి, ఒక్కొక్కసారి రావు, ఒక్కొక్కసారి దొరుకుతాయి అట్లా.
సెట్‌కి సెట్‌కి ఆరే తయారవుతాయి అన్నారు.
ఇది కూడా బాగుంది, చెక్స్ వచ్చే చక్కగా ప్లెయిన్ బార్డర్.
ఇది. పోయినసారి ప్లెయిన్‌ది అమ్మేసాం మేడం. ఈసారి గడి పెట్టించాను మేడం బావుంటదని.
అచ్చా,
ఇది గడొచ్చింది.
గడి కూడా బాగా ఇష్టపడతారు కాబట్టి గడి కూడా బాగుంది.
ఇది దీని కాంట్రాస్ట్ ఇచ్చాడు మేడం బ్లౌజ్ దీనికి.
ఇది పళ్ళు వస్తుందండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
ఇది
ఇందులో ప్రాఫిట్ అనేది కూడా చాలా తక్కువ.
ఇది చూసుకోండి మేడం.
మనం వీవర్స్ని ఎంకరేజ్ చేయడానికి అందరం తరొక చీర తీసుకోవటమే అంతే.
ఆ! అదే అదే మేడం.
ఎందుకంటే ఈ కాటన్ కానీ హ్యాండ్లూమ్ శారీస్ కానీ ఇవి పర్చేజ్ చేస్తే, అదే అంటున్నాను, వాళ్ళకు వచ్చేది ఉండదు, మీకు వచ్చేది కూడా ఏమీ ఉండదు.
1375 పడతది మేడం. అదే అదే మేడం.
కాకపోతే తన ఇంట్రెస్ట్ హ్యాండ్లూమ్ శారీస్ అలా అందించాలి అనేది.
అందించాలని మేడం.
సో మీ అందరి సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
సో సేమ్ ఇందులోనే కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగున్నాయండి శారీస్, చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. మీరు హాయిగా నచ్చినవి ఏమైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే చెక్స్ మోడల్స్లోనే మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది. ప్లస్ మీరు ఏదైనా శుభకార్యం ఉంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. మీకు ఏమైనా కావాలంటే వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇది కూడా బాగుంది. క్లాత్ అండి, మీరు అన్నట్టు క్లాత్ ఎంత బాగుందో.
క్లాత్ మెత్తగా. అసలు వాష్ చేసిన కొద్దీ షైన్ అవుతాయి మేడం ఈ శారీస్.
ఇంకా కడుతున్న కొద్ది మనం బలవంతంగా చింపాలి చీర అంతే.
అంతే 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 మేడం.
ఇది బ్లౌజ్. రోజు కాటన్ కట్టే వాళ్ళే ఉంటారు, అటువంటి వారికి ఈ వీడియో బాగా పనిచేస్తుందండి. ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ మేడం.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇలా పెట్టేయండి. సో ఇవి అండి కలర్స్. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
బ్లౌజు కాంట్రాస్ట్ ఇచ్చారు. పళ్ళుకి చారలు వచ్చినాయి. చీర అంతా గడి ఉంటుంది మేడం.
లైట్గా గంజి పెట్టుకుంటే, స్టార్చ్ పెట్టుకుంటే ఎంత బాగుంటాయో జాబ్ చేసేవారికి కూడా చీరలు.
ఆ! ఇంకా బావుంటుంది. <chuckles>
ఇది ఏంటంటే స్పెషల్ హ్యాండ్లూమ్ వస్తుందండి, మొత్తం మగ్గం మీదే తయారవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే 100 కౌంట్లో ఉంటుంది,
ఇదొకసారి.
మెత్తదనం చాలా ఉంటుంది సారీ. ఇది కూడా బాగుంది. కొంచెం జరీ బార్డర్ వచ్చింది కదా, బార్డర్లో జరీ
ఇది జరీ మేడం. ఏమైనా మోడల్ జరీ కావాలనుకున్నోళ్ళకి. ఇదేమో పళ్ళు వచ్చింది మేడం.
కొంచెం కాంట్రాస్ట్ వచ్చింది కదండి.
ఇదేమో బ్లౌజ్ మేడం.
ఇది కూడా బాగుందండి మనకి.
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇట్లా ఇచ్చేయండి. ప్రతిదానికి కూడా ఈ బ్లాక్ అనుకోండి, బ్లాక్ ఇలా వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఈ బ్లూకి బ్లౌజ్ ఇలాగా చక్కగా పింక్.
అదే.
ఎంత బాగున్నాయో చీరలు, మంచి బడ్జెట్ రేంజ్లోనూ వస్తాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ సార్ ఇది కూడా చాలా బాగుంది. థ్రెడ్ తోటి బాగా చక్కగా వీవ్ చేశారు.
థ్రెడ్
ఇక్కడ బార్డర్ ఇచ్చారు, టెంపుల్ బార్డర్.
అవును మేడం. అవును మేడం.
ఇదంతా కూడా చెక్స్ వచ్చింది, చాలా బాగుంది.
చెక్స్.
ఎంతవరకు ఉండొచ్చండి చీర?
2000 లోపే మేడం అన్నీ.
అంతే, ఏ చీరైనా అంతేనండి.
హ్మ్.
వావ్, అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంత బాగుందండి చీర అసలు కదా, చాలా బాగుందండి.
ఇది ఇది పళ్ళు మేడం, ఇదేమో బ్లౌజు. దీంట్లో ఇంకొక
పైగా అన్నీ కూడా మీకు లెంత్ విడ్త్ ఎక్కువ ఉంటాయి. పొడుగ్గా ఉన్న వారికి కూడా ఈ చీరలు చాలా బాగా సరిపోతాయండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ప్రతి చీరలో కూడా ఒక 4-5 4-5 చీరలు ఉన్నాయి. సో మీరు ఏదైనా కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయాలంటే చేయొచ్చు. శుభకార్యాలు ఉన్నవారు ఒకవేళ ఇలాంటి పేటేరు చీరలు, పేరుపాలెం హ్యాండ్లూమ్ శారీస్, తర్వాత జామ్దాని వీవింగ్ తోటి ఉన్న పొందూరు ఖాదీ కాటన్ ఇలాంటివి కావాలి అని ఎక్కువ మొత్తంలో ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు నళిని గారికి ఫోన్ చేస్తే తను ఏంటంటే వీవర్స్ తెలుసు కాబట్టి మీకు తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. నళిని శారీస్ మనకి ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో ఉందండి, చక్కగా మెయిన్ రోడ్కి చాలా దగ్గర. సో మీరు ఎప్పట్లాగానే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. Thank you అండి. Thank you.
Thank you అండి.